ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వరోగతం అజాడ్యం వాకుటత్వం చ హనుమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం బాలకాండలో గంగా సంధానం, గంగ గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. అందరూ పవిత్రమైన గంగానదిలో స్నానం చేశారు, దేవపితృవిధులు చేశారు, అగ్నిలో అవిస్సులర్పించి హోమశేషాన్ని అమృతంలా స్వీకరించారు. రామలక్ష్మణులు ఋషులు విశ్వామిత్రుని చుట్టూ చేరారు. రాముడు విశ్వామిత్రుని ఇలా అడిగాడు, ఏ భగవాన్, ఈ గంగ మూడు మార్గాల్లో ప్రవహించడం వలన తిరుపతిగా అయింది కదా, ఆ మూడు మార్గాల్లో మూడు లోకాలు ఉన్నాయి కదా, ఇన్ని వేరు వేరు మార్గాలు ప్రవహించిన ఈ నది చివరికి నది నదపతి అయిన సముద్రుని ఎలా చేరింది? తూర్పుగా ప్రవహించి తూర్పు సముద్రంలో కలిసే నదులు, పశ్చిమంగా ప్రవహించి పశ్చిమ సముద్రాన్ని చేరే నదులు, నదీ నదాలు రెండు సముద్రంలోనే ప్రవహిస్తాయి. విశ్వామిత్రుల వారు రాముడికి గంగ ఉదంతం ఇలా చెప్పారు. రామ, హిమవంతుడు పర్వతరాజు, మేరు పర్వతపుత్రి ఆయన మనోరమ హిమవంతుడు భార్య. వారికి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె గంగ. ఈమె నది స్వేచ్ఛగా ప్రవహించే శక్తి కలదు. ఈ నదికి పాపం అంటదు. అందుచే ఈ నదీ జలాన్ని తాగితే చాలు పాపాలు నశిస్తాయి. ఆ విధంగా ఈమె లోకాలను పవిత్రం చేస్తుంది. లోకపావనైన గంగకు తమ ఇచ్చివేయమని దేవతలు హిమవంతుని ప్రార్థించారు. ఆయన సమ్మతించాడు. ఫలితంగా మందాకిని అనే పేరుతో ఆకాశంలోను, భాగీరథి అనే పేరుతో భూమిపైన, భోగవతి అనే పేరుతో పాతాళంలో ప్రవహిస్తుంది. అందుచేత గంగ త్రిపదిగా అయింది. ఇక హిమవంతుడు రెండవ కుమార్తె. ఈమె శివుని గూర్చి ఘోరమైన తపస్సు చేసి ఆయనకు అర్ధాంగి అయింది. ఈ విధంగా హిమవంతుడు ఇద్దరు కుమార్తెలు లోకాలచే పూజించబడేవారయ్యారు. మరి రాముడికి కథ పూర్తిగా విన్నా తృప్తి కలగలేదు. మళ్ళీ ప్రశ్నించాడు, ఓ బ్రహ్మర్షి, దేవతలతో ఆకాశంలో లేని గంగ తిరిగి భూమిపైకి ఎందుకు వచ్చింది? ఎలా వచ్చింది? అక్కడి నుంచి పాతాళానికి ఎందుకు చేరింది అని అడిగాడు. సిద్ధాశ్రమం నుంచి వచ్చిన ఋషులందరికీ రాముడు ప్రశ్నించే తీరు, దాని ముని చెప్పే సమాధానం చాలా నచ్చాయి. ఇప్పుడు రాముడు అడిగిన ప్రశ్న గురువు గారు ఏం చెప్తారా అని కుతూహలంతో వారు మరింత దగ్గరగా జరిగారు.
అలా మునులంతా పరివేష్టించి ఉండగా విశ్వామిత్రుడు రాముడికి గంగావతరణ గాథను వివరంగా వివరించాడు. పరంతప రామ, శివపార్వతుల వివాహమైంది. శివుడు పార్వతితో కూడి ఉన్నాడు. పరమేశ్వర తేజం పార్వతీదేవి గర్భాన్ని జన్మిస్తే దాన్ని భరించే శక్తి లోకాలకు లేదు. అందువలన దేవతలంతా పార్వతీ పరమేశ్వరులను తపస్సు చేసుకోమని ప్రార్థించారు. కానీ అప్పటికే చరించిన తేజస్సును ఎవరు భరిస్తారు అని శివుడు అడిగాడు. దాన్ని భూమి భరిస్తున్న దేవతలు చెప్పారు. దేవతలు అగ్నిని ఆ తేజస్సులో వ్యాపించి ఉండమన్నారు. తనకు పుత్రులు కలగకుండా చేసినందుకు ఉమాదేవి ఆగ్రహించింది. దేవతల భార్యలు సంతానం లేని వారు అవుతారని శపించింది. తనకు పుత్రుడు కావలసిన తేజాన్ని ధరించిన భూమిని బహుభర్తకు ఏకకాలంలో అనేక మంది భర్తలు కలగదు గాని పుత్రుల వల్ల ఏమాత్రం సుఖం ఉండకుండగాక అని శపించింది. పార్వతీ పరమేశ్వరులు హిమవత్ పర్వత ఉత్తర శిఖరంపై తపోదీక్షలో కూర్చున్నారు. ఈలోగా తారకాసురుడు దేవతలను హింసించడం మొదలుపెట్టాడు. దేవతలంతా బ్రహ్మ వద్దకు వెళ్ళి ఆ అసురుని ఎదిరించి చంపడానికి తమ ఒక సైన్యాధిపతిని ఇమ్మని కోరారు. అగ్ని వద్ద ఉన్న శివ తేజస్సును గంగకిస్తే ఆమె నుంచి దేవసేనాధిపతి పుడతాడని బ్రహ్మ చెప్పాడు. గంగ అంగీకరించి దివ్యమైన రూపంతో అగ్ని చేరి ఆ తేజస్సును ధరించింది. కానీ దహించి వేసేలా ఉన్న ఆ తేజస్సును ఆమె భరించలేకపోయింది. అగ్నిదేవుడి సూచన మేరకు గంగ శివ తేజస్సును హిమవత్ పర్వత సమీపంలో ఉన్న శేతపర్వతం వద్ద వదిలింది. ఆ పర్వతం మీద శరవణం రెల్లు పొద నుంచి మహాతేజస్సు అనే కుమారుడు పుట్టాడు. ఆ బాలును స్తన్యమిచ్చి పోషించమని దేవతలు పుత్రికలను ఆదేశించారు. తామంతా స్తన్యమిచ్చామని, అందువల్ల ఆ బిడ్డ తమందరి బిడ్డగా ఉండాలని పుత్రికలు కోరారు. దేవతలు అంగీకరించారు. ఆ పుత్రికుడికి ఆరుగురు పుత్రికలు స్నానం చేయించి స్తన్యమిచ్చి పోషించారు. గంగ గర్భం నుంచి స్రావం చెందడం వలన ఆ బిడ్డకు స్కందుడని పేరు పెట్టారు. పుత్రికలు కుమారుడు కనుక ఆయన కార్తికేయుడు అయ్యాడు. ఆరుగురు పుత్రికల వద్ద పాలు తాగడానికి ఆరు ముఖాలు అయిపోయిన షణ్ముఖుడయ్యాడు. ఈ విధంగా కుమారస్వామి జన్మించాడు. ఆయన దేవసేనాధిపతి అయిన తారకాసురుని సంహరించాడు. రామ, ఇది కుమార సంభవ గాథ. కుమారస్వామి భక్తులు దీర్ఘాయు కలిగి బతికినన్నాళ్ళు సుఖంగా ఉండి తర్వాత స్కందలోకం పొందుతారు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాంధే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.